అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పెద్ద మనస్సు, రచన సిహెచ్విఎస్ బ్రహ్మానందరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఉదయం 9 గంటలకి చెప్పులు వేసుకుని బయటికి వెళుతున్న పరంధామయ్య గారిని ఎక్కడికి వెళుతున్నారు అని అడిగారు వర్ధనమ్మగారు. అదేటోయ్, ఆఫీస్కి వెళ్తుంటే ఎక్కడికని అడుగుతావేంటి అన్నారు. అంత మతిమరుపు అయితే ఎలాగండి, నిన్ననే కదా ఉద్యోగంలోంచి రిటైర్ అయ్యి వీడ్కోలు పార్టీ కూడా చేసుకుని వచ్చారు అన్నారు. అయ్యో నిజమే వర్ధనం, మర్చిపోయాను. 40 సంవత్సరాలుగా నిత్యం ఇది అలవాటైంది కదా, అందుకే బయలుదేరుంటాను అని చెప్పులు విడిచి చొక్కా విప్పి హ్యాంగర్కి తగిలించి తన గదిలోకి వెళ్ళి పడకుర్చీలో పడుకున్న పరంధామయ్య గారికి నిన్నటి రోజు జరిగిన సంఘటన లీలగా కళ్ల ముందు మెదిలింది. పరంధామయ్య గారు 40 సంవత్సరాలుగా యూడీసీగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో సర్వీస్ చేసి ఆ రోజే రిటైర్ అవబోతున్నారు. ఇన్ని సంవత్సరాలు సర్వీస్లో నీతి నిజాయితీలే ఊపిరిగా బ్రతికాడు. ఎవరి ముందు చేయి చాపి ఎరగరు. ఎన్నోసార్లు పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్ తమ పనులు చేయించుకోవటానికి డబ్బు ఎరచూపబోతే ఖచ్చితంగా వారికి చెప్పారు, ప్రభుత్వం మాకు జీతాలు ఇస్తోంది, ఎన్నో సదుపాయాలు కలగజేస్తోంది, మాకు ప్రశాంతంగా బ్రతకటానికి తగిన సౌకర్యాలు చూపిస్తున్నారు, డిఏలు బోనస్లు ఇస్తున్నారు, ఫెస్టివల్ అడ్వాన్స్లు, లోన్ సౌకర్యం, ఇలాంటివన్నీ సమకూర్చినప్పుడు లంచాలు ఎందుకు తీసుకోవాలి? అలా చేస్తే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టు అవుతుంది. అలాగే మీరు వ్యాపారాలు చేసుకోవటానికి కాంట్రాక్ట్లకి పర్మిషన్లు ఇస్తుంది. తప్పుడు లెక్కలు ఎందుకు చూపిస్తారు? మీరు ప్రభుత్వానికి అప్పచెప్పాల్సిన లెక్కలు, కట్టాల్సిన ట్యాక్స్ నిజాయితీగా కట్టండి. దొడ్డిదారుల్లో వెళ్ళటానికి ప్రయత్నం చేసి నేరస్తులుగా మారకండి అని చెప్పేవారు. అది వారికి జీర్ణం అయ్యేది కాదు. చూడండి, ఇంత పెద్ద డిపార్ట్మెంట్లో మీరొక్కరూ నిజాయితీని పట్టుకుని వేలాడితే అది మీకే నష్టం. మాకు మీరు కాకపోతే ఇంకెంతోమంది ఉన్నారు అని వెళ్ళిపోయేవారు. పరంధామయ్య గారి నిజాయితీ ఆయన్ని యూడీసీగానే సాధ్యం చేసింది. ఆయన తర్వాత సర్వీసులు వచ్చిన వారు ఆఫీసర్లను కాకాబట్టి వారి అడుగులకు మడుగులెత్తి ప్రమోషన్లు సంపాదించేవారు. అన్ని సంవత్సరాల సర్వీసులో ఆయన మీద ఏ రిమార్కు లేదు. ఏ రోజు ఆఫీస్కి సెలవు పెట్టి అగ్గొట్టడం తెలియదు. అది అలుసుగా తీసుకుని ఎవరన్నా సెలవు పెడితే ఆ పని కూడా ఆయనకు అప్పచెప్పేవారు. లంచాలు తీసుకునే వారికి ఆయన నీడ కూడా గిట్టేది కాదు. అంటి అంటనట్టుగా ఉండేవారు. ఆయనతో పని వచ్చినప్పుడు ముఖాన నవ్వు పులుముకొని పని చేయించుకుని వెళ్ళిపోతారు. ఆ రోజు కూడా ఆఫీస్కి ముందుగా వచ్చిన పరంధామయ్య గారిని ఏంటి సార్, ఈరోజు రిటైర్ అవ్వబోతున్నారు కదా, ఈ ఒక్కరోజు కొంచెం ఆలస్యంగా వస్తే ఏమైంది అన్నాడు యూడీసీ రాంబాబు. అతను ఆఫీసులో చేరి 2 సంవత్సరాలు కూడా అవలేదు. చూడు బాబు, ప్రభుత్వం మనకు జీతాలు ఇచ్చేది సోమరితనంగా బాధ్యత లేకుండా ప్రవర్తించమని కాదు. ఈ రోజుల్లో ఉద్యోగం దొరకటం ఎంత కష్టమైందో, రికమెండేషన్తో లంచంతో ఉద్యోగం సంపాదించిన నీకు అర్థం కాదు. కానీ పని చేయకుండా తిని కూర్చుని ఫస్ట్ కల్లా జీతం తీసుకుంటూ ఉంటే ప్రభుత్వానికి నష్టాలు వచ్చి బడ్జెట్ లేక ఆఫీస్ మూసివేయాల్సిన పరిస్థితులు వస్తే అది మనకే నష్టం. మనకి మనమే ఆత్మవంచన చేసుకుని బ్రతకటం అవుతుంది. అయినా ఉద్యోగంలో ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేసినా మనకు గుర్తుండేవి మాత్రం 2 రోజులు. అవి మనం ఉద్యోగంలో ప్రవేశించిన రోజు, రెండవది రిటైర్ అయిన రోజు. ఈ 2 రోజులకి ఎంతో తేడా ఉంది. తొలి రోజు ఆఫీసులో అడుగుపెట్టినప్పుడు అందరూ కొత్తవారే అవటం వల్ల వారిని పరిచయం చేసుకోవడం, వాళ్ళకి పార్టీ ఇవ్వటం, వర్క్ ఎలా ఉంటుందో తెలియకపోవటం, వర్క్లో మొదటి రోజే పొరపాటు వస్తే ఆఫీసర్ ఏమన్నా అంటారేమోనని భయపడటం, ఎప్పుడు టైం అవుతుందా, ఎప్పుడు ఇంటికెళ్ళి తొలి రోజు అనుభూతిని స్నేహితులతో మిగిలిన వారితో చెబుదామా అని ఎదురు చూస్తూ గడిపేస్తాం. అలా సర్వీస్ పూర్తి చేసి రిటైర్ అవ్వాల్సిన రోజున వచ్చినప్పుడు ఇన్ని సంవత్సరాలు ఒకే ఆఫీసులో ఇంతమంది కొలీగ్స్ మధ్య పనిచేసి వెళ్ళిపోవాల్సి వచ్చినప్పుడు బాధపడతాం. రేపటి రోజు ఆఫీస్కి రానవసరం లేదు అనుకున్నప్పుడు అసలు ఈ రోజు ఇలా ఆగిపోతే ఎంత బాగుంటుందో అనుకుంటాం అన్నారు చెమర్చిన కళ్ళతో ఖర్చీఫ్తో తుడుచుకుంటూ. సారీ సార్, మిమ్మల్ని బాధ పెట్టాను, తెలిసి తెలియని అజ్ఞానంతో ఏదో మాట్లాడాను అన్నాడు రాంబాబు. పర్వాలేదు, ఇక నుంచైనా పనిలో సిన్సియారిటీ పాటించు, పైకొస్తావు అన్నారు. ఆ రోజు పరంధామయ్య గారు రిటైర్ అవబోతున్నారన్న విషయం ఆఫీసులో అందరికీ తెలిసి లోపల సంతోషించిన పైకి మాత్రం ఆ రోజు రాత్రికి ఫేర్వాల్ పార్టీ ఏర్పాటు చేసి అందరికీ స్వీటు హాట్ ఇచ్చిన కార్యక్రమం అయ్యాక ఆఫీసర్ గారు పరంధామయ్య గారు వృత్తికి అంకితమై పనిచేసిన విధానాన్ని, ఆయన నీతి నిజాయితీల్ని కొనియాడి అందరూ ఆయన్నే ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. తర్వాత అందరూ దండలతో శాలువలతో సన్మానించి ఆయనకి ప్రజెంటేషన్స్ ఇచ్చారు. పరంధామయ్య గారు తనకి ఆఫీస్కి ఉన్న 40 సంవత్సరాల అనుబంధాన్ని, తన సహచరులందరూ సహకరించిన విధానాన్ని తెలిపి తనకు జరిగిన సన్మానానికి ఉచిత రీతిన కృతజ్ఞతలు తెలియజేశారు. పొద్దుపోయిన తర్వాత ప్రతి ఒక్కరి దగ్గర సెలవు తీసుకుని భారమైన హృదయంతో ఇల్లు చేరారు. నాన్నగారు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఎలాగో రిటైర్ అయ్యారు కదా, కాలక్షేపానికి ఏమన్నా పుస్తకాలు కావాలంటే లతకు చెప్పండి, తెచ్చిస్తుంది అని వెళ్ళిపోయాడు ఆయన రెండో కొడుకు ప్రకాష్. పరంధామయ్య గారికి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. పెద్ద కొడుకు ఆనంద్ ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉంటాడు. రెండో కొడుకు ప్రకాష్ ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాడు. కూతురు పద్మకి పెళ్లి చేసి పంపారు. ప్రకాష్ తల్లిని తండ్రిని బాగానే చూసుకుంటాడు. కోడలు లత కూడా వర్ధనమ్మ గారికి ఎక్కువగా పనులు చెప్పదు. ఆవిడ చేస్తున్న మీకెందుకు అత్తయ్య గారు శ్రమ అంటుంది.
అదేంటమ్మా, మన పని మనం చేసుకుంటే తప్పే ఉంది అంటారు. అన్నదమ్ములైన ఆనంద్ ప్రకాష్లకి చాలా తేడా ఉంది. ఆనంద్ బోళా మనిషి, ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. ప్రకాష్ అందుకు పూర్తిగా వ్యతిరేకం. అవసరం అనుకుంటే తప్ప ఎవరితోనూ మాట్లాడు. తన పనులు, ఆఫీసు అంతే. ఎప్పుడు వెళ్తాడో ఎప్పుడు వస్తాడో ఎవరికీ తెలియదు. ప్రేమతో ఒక్క మాట మాట్లాడు. ఎలా ఉన్నారు ఏంటి అని అడగడు. కష్టసుఖాల గురించి పట్టించుకోడు. విచిత్రమైన మనస్తత్వం. అతని మనసులో ఏముందో ఆయనకి తెలియదు. కానీ అసలు వీడు మమ్మల్ని ప్రేమిస్తున్నాడా లేదా అని అనుమానం ఆయనకు కలుగుతుంది. ప్రకాష్కి ఇద్దరు పిల్లలు, పాప, బాబు. ఇద్దరు తాతయ్య తాతయ్య అంటూ క్షణం కూడా వదలకుండా ఆయనతోనే ఉంటారు. ఆలోచనలతో పడక కుర్చీలోనే నిద్రపోయారు. మావయ్య గారు కాఫీ తెమ్మంటారా అంటూ వచ్చిన లత పిలుపుకి నిద్రలేచిన పరంధామయ్య గారు టైం ఎంతయిందమ్మా అన్నారు. 3 గంటలైంది అని చెప్పింది. ఏమిటో అలా పడుకుని ఆలోచిస్తుంటే నిద్ర పట్టేసింది అని లేచి బాత్రూమ్కి వెళ్ళి మొహం కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చారు. ఇదిగో మావయ్య గారు టవల్ అని తెచ్చి ఇచ్చింది లత. వర్ధనమ్మగారు కాఫీ తెచ్చి ఇచ్చారు. కాఫీ తాగుతూ ఆ రోజు పేపర్ చదువుతున్నారు. 10 నిమిషాల తర్వాత పేపర్ పక్కన పెట్టి మళ్ళీ ఆలోచనలో పడిపోయారు. రిటైర్ అయిన తర్వాత ఏం చేయాలి? ఎంతకాలం వీళ్ళు నన్ను సరిగా చూస్తారు? పని పాట లేకుండా కూర్చుని తింటూ ఉంటే వీళ్ళ దృష్టిలో తను చులకనైపోతాడు. ఎవరూ తనను పట్టించుకోరు. రోజు పేపర్లలో ఎన్ని సంఘటనలు చూడటం లేదు. వృద్ధులైన తల్లిని తండ్రిని పట్టించుకోని కొడుకులు కోడళ్ళు ఎంతమంది లేరు. కొడుకు ఉద్యోగానికి వెళ్తే ఆ ముసలి వాళ్లను కోడలు సాధించటం, తర్వాత వారిని ఏ అనాథ శరణాలయంకో తరలించటం, అలా కాకపోతే తల్లిదండ్రులను కొడుకులు పంచుకుని 6 నెలలు ఒకరు, మిగిలిన 6 నెలలు ఇంకొకరు ఉంచుకొని పోషించటం, 4 రోజులు పోతే తన పరిస్థితి కూడా అలాగే ఉంటుందేమో. ఏమో అసలు తన భార్య తనను పట్టించుకుంటుందా? ఆవిడ పట్టించుకోకపోతే కొడుకు కోడలు అస్సలు పట్టించుకోరు. అదీగాక ప్రకాష్ మనస్తత్వం ఏటో అర్థం అవ్వదు. వాడెప్పుడూ తనకొక పజిల్లా కనిపిస్తాడు. మామూలప్పుడే ఒక మంచి చెడు గురించి పట్టించుకొని వీడు ఇప్పుడు తనని కూరలో కరివేపాకులాగా చూస్తాడేమో. అయినా తను దేని గురించి ఇంకా ఆలోచించాలిలా? ఎవరో ఒకరిద్దరు అలా చేశారని తన కొడుకు గురించి ఆలోచించడం తప్పు కదా. ఎవరో ఒకరు తప్పు చేస్తే అందరూ అలాగే ఉంటారని ఎందుకు అనుకోవాలి? అయినా ఈ ఆలోచనలన్నీ తను రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చున్నాడు కాబట్టి తీరుబడిగా ఆలోచిస్తున్నాడు. మరి ఇన్నాళ్ళు ఎందుకు ఆలోచించలేదు? ఇప్పటి వరకు మంచిగా కనపడిన వాళ్ళు ఇప్పుడు చెడుగా కనపడుతున్నారంటే ఒంటరితనం వల్లే అయి ఉంటుంది. ఒక్కరోజుకే ఇలా ఉంటే మిగిలిన జీవితం అంతా ఎలా గడపాలి? రాత్రి 7 గంటలకి ట్యూషన్ నుంచి వచ్చిన పిల్లలు అడిగారు, తాతయ్య ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అన్నారు. వెళ్ళక్కర్లేదురా, నాకు పూర్తిగా సెలవులు ఇచ్చేశారు, ఎప్పుడూ ఇంట్లోనే ఇంకా. అయితే తాతయ్య మాకు హోంవర్క్ చేసి పెట్టాలి, మాతో ఆడుకోవాలి, మాకు మంచి కథలు చెప్పాలి, అలాగేనా అన్నారిద్దరు.
తప్పకుండా మీకు సెలవులు వచ్చినప్పుడు సినిమాలకు వెళ్ళటం, పార్క్కి వెళ్ళటం, రాత్రిపూట భలే భలే తాతయ్య చెప్పే కథలు బాగుంటాయి అని వెళ్ళారు ఇద్దరు ఆనందంగా. ఆయనకు 6 నెలల కిందట రిటైర్ అయిన పరమేశం గుర్తుకొచ్చాడు. పరమేశంకి ఒక కొడుకు కూతురు. సర్వీస్లో ఉండగానే కూతురు పెళ్లి చేశాడు. రిటైర్ అయిన తర్వాత హాయిగా కాలం గడపచ్చని కలలుగన్నాడు. కానీ వాస్తవంతో వాడి కలలు కలలైపోయాయి. 24 గంటలు ఆ కుర్చీని అంటిపెట్టుకుని ఏం చేస్తారు? అలా బజార్కి వెళ్ళి సామాన్లు కూరలు తీసుకురావచ్చు, పిల్లను స్కూల్లో దింపి రావచ్చు, ఇంట్లో కాస్త మీ కోడలికి సహాయం చేయొచ్చు అని పనులు పురమాయిస్తున్న కొడుకుని ఏమీ అనలేకపోయాడు. అలా పనులు చేస్తున్నా కోడలి చేదరింపులు, చిరాకు పట్టడం, ఉన్నవి లేనివి కల్పించి కొడుకు చెప్పటం, ఆ కొడుకు ముందు తండ్రి మనసు తెలుసుకోలేక సాధించటం, ఈ 6 నెలల్లోనే జీవితం విరక్తి పుడుతుందిరా అని చెప్పాడు తనతో. రేపు తన కొడుకు కోడలు కూడా అంతేనేమో, అలాగే చూస్తారేమో. అయినా తను ఆ పనులు చేయగలడా? ఏనాడు బజార్కి వెళ్ళి అగ్గిపెట్టి కూడా తీసుకురాని తను సరుకులు ఎలా తేవాలి? పిల్లల్ని స్కూల్లో దింపడం అంటే మాటల. అంత దూరం పిల్లలతో నడిచి వాళ్ళని దింపి మళ్ళీ తీసుకురాగలడా? అయినా తను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాడు? తాతయ్య, మమ్మీ భోజనానికి రమ్మంటోంది అన్నాడు డుంబు. ఆ పిలుపుతో లేచి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు. అప్పటికే ప్రకాష్ భోజనం చేస్తున్నాడు. రండి నాన్నగారు అని కుర్చీ యువతలకు లాగాడు. ఆయన కుర్చీలో కూర్చుని నేను వచ్చే వరకు ఆగలేకపోయాడా? ఇంకా నయ్యం, వాడు తింటున్నారమ్మని కబురు చేశాడు. చివరికి పిలవకుండా అనుకుని కూర్చుని తింటున్న కొడుకుని చూశాడు. మొహంలో ఏ భావాలు కనపడలేదు. ఏమిటండి అలా ఉన్నారు, భోంచేయండి అంది భార్య వర్ధనం. రిటైర్ అయ్యి ఒక్కరోజు కాలేదు, అప్పుడే బోరు కొడుతుందేమో నాన్నగారికి. అయినా ఏ పని చేయకుండా కూర్చోటం కష్టమే అన్నాడు. భోంచేసి చేతులు కడుక్కోగానే లత టవలిచ్చి, మామయ్య గారు పక్క వేశాను పడుకోండి అంది. ఆయన తన గదిలోకి వెళ్ళారు. 5 నిమిషాల్లో పిల్లలొచ్చి తాతయ్య కథ చెప్పు అన్నారు. వాళ్ళు పడుకునేదాకా కథలు చెప్పి తర్వాత ఎప్పటికో పడుకున్నారు. ఉదయమే లేచి మొహం కడుక్కొని రాగానే కాఫీ త్రాగండి అని అందించిన భార్యను చూసి పర్వాలేదు తొందరగానే వచ్చింది అనుకున్నారు. కాఫీ తాగే గడ్డం గీసుకోవటానికి షేవింగ్ సామాను సిద్ధం చేసుకుంటూ ఉంటే ప్రకాష్ వచ్చి, నాన్నగారు పేపర్ చదవండి అని చదివే పేపర్ ఇవ్వబోతుంటే, నాకు తొందరే ఉందిలేరా, నువ్వు చదువు, మళ్ళీ ఆఫీస్కి టైం అయిపోతుంది అన్నారు. మీకు లేవగానే చదవటం అలవాటు కదా అని పేపర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. షేవింగ్ చేసుకుని ఏదో చదువుకుంటూ కూర్చున్నారు. ఒక గంట పేపర్ చదివిన తర్వాత స్నానం చేద్దామని బాత్రూమ్కి వెళ్ళబోతూ, అయినా ఇప్పుడు తొందరే ఉంది, ఆఫీస్కి వెళ్ళాలా ఏమన్నానా అనుకుని మళ్ళీ కూర్చుని పేపర్ తీసుకున్నారు. అందులో ఒక వార్త ఆయన్ని కలవరపరిచింది. కొడుకు నిరాదరణకు గురై వృద్ధాశరణాలయంలో చేర్చబడ్డ తల్లిదండ్రులు వృద్ధులైన తల్లిదండ్రుల్ని పోషించలేను, నాకొచ్చే జీతంతో ఇంతమందిని కూర్చోబెట్టి మేపటం నాకు చేత కాదని ఆస్తి అంతా రాయించుకుని శరణాలయంకి పంపించారు. మామయ్య గారు స్నానానికి నీళ్లు అంది లత.
ఆయన బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి వచ్చారు. మామూలుగా స్నానం చేసిన తర్వాత ప్రకాష్తో కలిసి భోజనం చేస్తారు. ఇప్పుడు భోజనం చేసేది మాత్రం ఏముందనుకుని మళ్ళా పడకుర్చీలో పడుకున్నారు. ప్రతిరోజు అందరినీ కంగారు పెట్టేసేవారు. ఒక్కరోజుకే రొటీన్కి భిన్నంగా ఆలోచిస్తున్నాడు. ఇలా ఎందుకు చేయాలి, ఇప్పుడు చేయకపోతే ఏమవుతుందిలే అన్న ఆలోచన కలుగుతుంది. వాళ్ళ గురించి తను రివర్స్లో ఆలోచిస్తున్నా వాళ్ళలో మాత్రం ఏ మార్పు లేదు. లత కిచెన్లో వంట చేస్తోంది కాబోలు గుమగుమ వాసనలు వస్తున్నాయి. అయినా తనకు తెలిసిన మిత్రుల్లో ఒకరో ఇద్దరో అన్యాయానికి గురయ్యారని అందరూ అలా ఉంటారు అనుకోవటం తప్పు కదా. తన స్నేహితుడు ముకుందరావు రిటైర్ అయిన తర్వాత నెల రోజుల వరకు పువ్వులా చూసుకున్నారట. ఆ తర్వాత సాధింపులు మొదలయ్యాయట. అందరితో పాటు స్నానం చేద్దామన్నా భోజనానికి కూర్చున్నా అర్జెంటే ఉంది, అందరూ తిన్నాక తినచ్చులే అనేవారట. తెల్లారగట్ట లేచెళ్ళి పాలు తెమ్మనేవారంట. ఇంట్లో పనులు బయట పనులు చేయించడం, స్కూటర్ సైకిల్ తీసుకుని వెళ్తుంటే ఎందుకు స్కూటర్కి పెట్రోల్ దండగా, నెమ్మదిగా నడిచి రావచ్చు కదా అనేవారట. చాలా విసిగిపోయి ఏదో ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేరాట. రేపు తన బ్రతుకు అంతేగా. 4 రోజులు పోయిన తర్వాత వీటన్నిటికీ తను సిద్ధపడాలి. అయినా తన ఇంటి పనులేగా చేసేది, అందులో తప్పే ఉంది, బయట వాళ్ళకి చేయను కదా అనుకుని పడుకుని కళ్ళు మూసుకున్నాడు. నాన్నగారు భోజనానికి రండి అన్నాడు ప్రకాష్. ప్రతిరోజు అలాగే అందరూ భోజనం చేసేవారు. ఆ సాయంత్రం పిల్లలిద్దరినీ తీసుకుని పార్క్కి వెళ్ళొచ్చారు. రాగానే స్నానం చేసి భోజనం చేసి పడుకున్నారు. ఉదయం 10 గంటలకి దగ్గరే ఉన్న లైబ్రరీకి వెళ్ళి ఒక గంట గడపటం, అక్కడి నుంచి తన స్నేహితులతో ఒక గంట గడిపి 1 గంటకి ఇల్లు చేరటం, పడుకొని మధ్యాహ్నం లేచి కాఫీ తాగేదన్న పుస్తకం చదువుకోవటం, సాయంత్రం పిల్లలు వాళ్ళ హోంవర్క్ సెలవు వస్తే ఎప్పుడైనా బయటికి వెళ్ళటం, ఇలా నెల రోజులు గడిచిపోయాయి. ఏమండి, ఎప్పుడూ అలా పడుకోవటమో చదవటమో లేకపోతే ఊరి మీద తిరగడం చేయకపోతే బజార్ వెళ్ళి కూరలు తేవచ్చు కదా అని అంటున్న వర్ధనమ్మ గారిని చూసి నవ్వొచ్చింది. 40 సంవత్సరాల సర్వీసులో ఎప్పుడూ పని చెప్పని వర్ధనం ఈరోజు తనకు మొట్టమొదటిసారిగా పని చెప్తుంటే నవ్వొచ్చింది. కానీ ఆవిడ చెప్పింది నిజమే. పని లేకుండా ఇంట్లో కూర్చుంటే తనకే ఏదోగా ఉంది. అందుకే ఏదో ఒక పని చెప్తాను. ఇప్పుడు ఆ బజారు వెళ్ళి కూరలు పట్టుకురమ్మంది. 2 రోజులు పోతే బోరింగ్లో నీళ్లు పట్టమంటుంది, దొడ్లో పూల మొక్కలు వేయమంటుంది, పిల్లల్ని స్కూల్లో దింపమని చెప్తుంది. ఆవిడ ఏ పనులు చెప్తుంటే ఇంకా కోడలు మాత్రం ఎందుకు ఊరుకుంటుంది? ఏదో పనులు చెప్తూనే ఉంటుంది ఆమె కూడా. అయినా ఈ పనులు తనకి చేత కాదు. అలా అంటే ముందులో కొత్తగానే ఉంటుంది, ఆ తర్వాత అలవాటైపోతుంది. ఈ మాత్రం మన పనులు మనం చేసుకోవటంలో తప్పే ఉంటుంది అంటారు. అయినా ఉద్యోగంలో ఉన్నంతకాలం దర్జాగా చూస్తారు, ఇంట్లో కూర్చుంటే పనివాడి కింద చూస్తారు. వారం రోజులుగా వర్ధనం ఒంట్లో బాగుండట్లేదు. లత ఒక్కతే అన్ని పనులు చేసుకోలేకపోతుంటే, అమ్మాయి పిల్లలని ఈరోజు స్కూల్లో నేను దింపుతాలే, అబ్బాయి ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వు వంట సంగతి చూసుకో అన్నారు. మీకెందుకు శ్రమ మామయ్య గారు, ఎలాగో వంట అయిపోవచ్చింది, నేను తీసుకెళ్తానులే అంది. మేము తాతయ్యతో వెళ్తామన్నారు పిల్లలు. పిల్లలు స్కూల్ బ్యాగులు తీసుకుని నడవసాగారు. తాతయ్య, నాకు చాక్లెట్ కావాలి, కొనిపెడతావా అన్నాడు డుంబు. వాడికెప్పుడు తిండే తాతయ్య అంది మానస. తాతయ్య తొందరగా నడు, నువ్వు స్త్రీతో నడవలేకపోతున్నావు అన్నాడు డుంబు. అవునరా, నేను పెద్దవాణ్ణి కదా అందుకని అన్నాడు. పిల్లలని స్కూల్లో దింపి జాగ్రత్తలు చెప్పి నెమ్మదిగా ఇంటికి వచ్చేసరికి నీరసంగా ఉండి ఆకలి వస్తున్నట్టు అనిపించింది, ఆకలిస్తున్నట్టుగా. తలుపులు దగ్గరగా వేసి ఉండడంతో తలుపు తెరుద్దామని చేయి వేయబోతుంటే లోపల నుంచి మాటలు వినపడుతున్నాయి. ప్రకాష్ మాట్లాడుతున్నాడు. అమ్మా, నాన్నగారు 40 సంవత్సరాలుగా మన అభివృద్ధి కోసం, మనం సుఖంగా బ్రతకటం కోసం ఎంతో శ్రమించారు. ఇప్పుడు ఆయనకి పూర్తి విశ్రాంతి అవసరం. రిటైర్మెంట్ మనిషికి శాపం అని భావిస్తారు ఎక్కువ మంది. ఎందుకంటే రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చున్న వారిని చూస్తే అందరికీ చులకన. ఆయన వల్లనే తామొక స్థాయికి వచ్చామనే కనీస జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తూ ఒక పని మనిషిగానో వంట మనిషిగానో టీస్ చేస్తూ మానసికంగా వారిని బాధ పెడుతూ ఉంటారు. కానీ మనం అలా ఆయనకి పనులు చెప్పి ఆయన మనసును కష్టపెట్టద్దు. రిటైర్మెంట్ శాపం కాదు, అది వరం అని ఆయన అనుకునేలా ప్రవర్తన ఉంటుంది. లత, పిల్లల్ని నువ్వు దింపి రావచ్చు కదా, నీకు తీరిక లేకపోతే నేను దింపొచ్చేవాడిని కదా అన్నాడు. నేనే వెళ్తానని చెప్పాను, మావయ్య గారే నేను తీసుకెళ్తానని చెప్పారు. ఆయనకిష్టమైన చేస్తే సరి, లేకపోతే మాత్రం మీరు పనులు చెప్పకండి అన్నాడు. బయట నుంచి ప్రకాష్ మాటలు విన్న పరంధామయ్య గారు, వీడికి ఇంత పెద్ద మనసుందా, వీళ్ళని నేను తప్పుగా అర్థం చేసుకున్నది. వీళ్ళన వాళ్ళ చిన్నతనంలో వర్ధనం అంటూ ఉండేది, మనకేమిటండి ఇద్దరు మగపిల్లలు, రెండు రత్నాలు, అది లక్ష్మీదేవి అని అది నిజమనిపించారు అనుకున్నారు ప్రకాష్. తలుపు తీసుకుని యువతలకు వచ్చి గుమ్మంలో నిలబడ్డ ఆయన్ని చూసి, రండి నాన్నగారు భోంచేద్దాం అన్నాడు డైనింగ్ టేబుల్ వైపు నడుస్తూ. పరంధామయ్య గారు ఆనందంగా అనుసరించారు. అదండి కథ. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఇలాంటి సీన్లు జరుగుతూనే ఉంటాయి. కాకపోతే అక్కడ కొడుకులు కొద్దిగా విలన్లుగా కనపడతారు. ఎందుకంటే నిజంగానే వాస్తవంగా ఆయన పెంచినంతకాలం మనం పెరుగుతాం. బేసిక్గా మా నాన్నగారైనా ఎవరైనా పెరిగిన తర్వాత, మనకు ఉద్యోగం వచ్చిన తర్వాత, మనకు పెళ్ళైన తర్వాత మాత్రం భార్యాభర్త ఇద్దరమే బతకాలని చూస్తాం. ఎందుకు ఆ ముసలోళ్ళతో మనకు అని చెప్పని. ఎందుకంటే బాదరాబంది, రేపొద్దున వాళ్ళకి మందులు ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా ఇంకేడ తీసుకెళ్లాలన్నా మందులు పెట్టాలి, మందులు డబ్బులు పెట్టాలి, ఏదైనా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది హాస్పిటల్ తీసుకెళ్తే పెద్ద ఖర్చు. ఇప్పుడు ఏ ఇండస్ట్రీలో పనిచేసినా భార్యకి భర్తకి పిల్లలకే ఇస్తారు కానీ వాళ్ళని అమ్మా నాన్నకి ఇయ్యరు కదా. సో సేమ్ థింగ్ మళ్ళీ పెట్టలేక వాళ్ళని ఉంచుకోవాలంటే ఇబ్బంది అనిపించి ఇలా నానా చికాకులు పడుతుంటారు. సో అలాంటిది ఈ కథ కూడా. కానీ ఈ కథలో కొడుకులు బాగానే ఆలోచించారనే దానికి తండ్రి కూడా చాలా ఆనందపడ్డాడు.
అలా చాటుగా విన్నా అలా మంచి విషయాలు తెలిసినప్పుడు మాత్రం ఏ హృదయమైనా హాయిగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, హృదయం కూడా శాంతంగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఫ్లక్చుయేషన్స్ ఉండవు బాడీలో. దానివలన మనం ఎక్కువ రోజులు ఇంకా వాళ్ళతో కలిసి మనవడు మనవరాలతో కూడా చక్కగా ఆడుకుని అన్ని ఆనందాలు తీరాక వాళ్ళు వెళ్ళటానికి మనం వాళ్ళు వెళ్ళిపోయినా కూడా ఆ తర్వాత మనం పెద్దగా ఫీల్ అవ్వమేమో. అదండి. Thank you.